Parvathipuram Manyam జిల్లాలో ఒక వనవాసి గిరిజన గ్రామానికి వచ్చాము. ఈరోజు మనం ఒక నగర సంకీర్తన అనే ఒక ప్రక్రియ ప్రారంభించాం. ఈ నగర సంకీర్తన కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, సంకీర్తన అనేది ఒక ఆలయంలోనో ఒక దగ్గర భగవంతుని సన్నిధిలో కూర్చొని సంకీర్తన చేస్తాం. నగర సంకీర్తన అంటే ఏంటంటే, భగవంతుని నామాన్ని నగరం అంటే నగరం కావచ్చు, గ్రామం కావచ్చు, వీధిలో ఉన్న ప్రతి ఒక్క మనుషులతో పాటు, చెట్లతో పాటు, పశుపక్షాలు అందరూ హరే కృష్ణ మహామంత్రాన్ని వినాలనే ఉద్దేశంతో 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ భగవాను యొక్క అవతారమైనటువంటి శ్రీకృష్ణ చైతన్య మహాప్రభుల వారు ఈ యొక్క దివ్యమైన నగర సంకీర్తన కార్యక్రమం ప్రారంభించారు. వారు చెప్పారు, భవిష్యత్తులో ప్రతి గ్రామంలోనూ నగరంలోనూ నా నామం ప్రచారం అవుద్దని చెప్పారు. దానిలో భాగంగా మన గ్రామీణ హరే కృష్ణ సంఘం, దాంతోపాటు హరే కృష్ణ భక్తులు శ్రీ జగద్గురు శ్రీల ప్రభుపాద వారి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కృష్ణ భక్తిలో భాగంగా నగర సంకీర్తన ప్రారంభించి నడిపిస్తున్నారు. దాంతోపాటు మనం స్థానికంగా ఈ కార్యక్రమం ప్రారంభించాము. ఇప్పుడు మనం ఇది చేస్తున్నాం. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే.
అమ్మ, అందరూ ఒకసారి చేతులు పైకి ఎత్తి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే నగర సంకీర్తన్ కి జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి జై.
హరే రామ